దేవునికి వందనాలు చెల్లిస్తూ చిన్న పాట పాడుకున్న ఆరాధన పాట. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆమేన్. మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. మమ్ముని కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. దేవుడు మన దేవుడు చాలా గొప్పవాడు, సృష్టికర్త. ఈ సృష్టినంతా సృష్టించిన ఏకైక దేవుడు ఎవరంటే ఒక యేసయ్య ఒక్కడే, ఆయన తప్ప ఎవరు లేరు. మనకు ఇవాళ మనం ఇక్కడ ఇవ ఇక్కడ మనం ఇవ్వ ఈరోజు ఇక్కడ కూర్చొని దేవుని ఆరాధిస్తున్నాం అంటే ఈ ఆరాధన లేక ఎందరో వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తూ వాళ్ళ ఇష్టానుసారం చేస్తూ గడుపుతున్నారు. కానీ దేవుడు మనకు తన మంచి అవకాశాన్ని, తన బిడ్డలను మనల్ని పిలుచుకొని తన సన్నిధానం చేర్చుకొని తనను స్తుతించే భాగ్యం మనకి ఇచ్చినట్టే మనం చాలా చాలా అదృష్టవంతులం. ఇంత ధన్యత ఎవరికి రాదు. ఇప్పుడు అయితే మనం వాక్యాలకు వెళ్ళే ముందు ఈ అవకాశం ఇచ్చిన నాకు అయ్యగారులకు, పెద్ద అయ్యగారు, చిన్న అయ్యగారులకు, దేవాదేవుడికి వందనాలు స్తుతులు చెల్లించుతున్నాను. మనము దేవునిలోకి రాకముందు మన పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవునిలోకి వచ్చినాక ఏ విధంగా ఉంది అనే దాని మీద మనం ఇప్పుడు వాక్యం చెప్ప చెప్పుకుంటున్నాం. క్రీస్తు పూర్వము క్రీస్తు శకము. ప్రపంచంలో కాలాన్ని రెండు భాగాలు విభజించారు, రెండే రెండు భాగాలు. అప్పుడు మహామేధావులు, శాస్త్రవేత్తలు. అయితే ఆ కాలాలు ఏంటంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని రెండు కాలాలు విభజించారు. ఏ ఏ అల్లా గురించి కానీ, ఏ భగవద్గీత గురించి కానీ కాలాలు రెండుగా విభజించారు. క్రీస్తు పుట్టిన కాలం నుంచి, అంటే యేసయ్య భూమి మీద జన్మించి తన బిడ్డల కొరకు రక్తాన్ని ప్రోక్షించిన కాలం నుంచి క్రీస్తు పుట్టక ముందు మన ఏ విధంగా జన్మి, మన క్రియలు ఏ విధంగా ఉందని, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అప్పుడు అప్పుడు అవతల వరకు యువతల నుంచి కాలాలు రెండు విభాగాలుగా విభజించారు. ఎవరు? మా శాస్త్రవేత్తల మేధావులు. అప్పుడు వాళ్ళే తెలుసుకున్నారు యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య నిజమైన దేవుడు అని గురించి వాళ్ళు అప్పట్లో తెలుసుకొని కాలాన్ని క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అంటే క్రీస్తు పూర్వము జరిగిన సంగతులను గురించి, క్రీస్తు శకం సంగతులను గురించి బైబిల్లో రాసిపెట్టింది. అంటే మనం దేవుళ్ళకి రాకముందు మన పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవుళ్ళకి వచ్చినాక ఏ విధంగా ఉంది. అయితే ఇప్పుడు మనం దేవుని నమ్ముకున్న కంచి మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఒకప్పుడు మనం దేవుని నమ్ముకోకముందు మన ఇష్టానుసారంగా ఒకప్పుడు మన దేవుని నమ్ముకోకముందు మన ఇష్టానుసారంగా తిరిగినాం. బాగా తాగటము, తినటము, మన ఇష్టానుసారంగా క్రియలు చేయటం, మన ఇష్టానుసారంగా జీవించడం. కానీ దేవుళ్ళలోకి వచ్చినాక అవన్నీ వదిలిపెట్టి మన దేవుళ్ళో గడుపుతున్నాం. అంటే మనం దేవుడు మనల్ని ఏ విధంగా దీవించిండు, దేవుణ్ణి నమ్ముకున్న కాంచి మన స్థితి ఎట్లుంది, అప్పటి స్థితి ఉంది. ఒకప్పుడు మనం పని చేసినా సరైన పని దొరక, సరైన జీవనోపాధి లేక, ఆ సరైన ఉద్యోగాలు లేక, మన పిల్లలకు సరైన పోషణ లేక, పిల్లలకు ఉద్యోగాలు లేక, మనం ఏది చాలా ఇబ్బందులు పడుతూ జీవించిన పరిస్థితి ఒకప్పుడు. కానీ దేవుళ్ళలోకి వచ్చినాక మనకు అన్నీ ఇస్తున్న దేవుణ్ణి, మనకు మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తూ, మనకు ఇల్లు కట్టుకునే శక్తిని ఇస్తూ, మనకు మంచి ఇల్లుని ఇస్తూ అన్ని ఇస్తున్న దేవుడికి, దేవుళ్ళో మనం ఏ విధంగా ఉన్నాం? అయితే చాలామంది ఏం చేస్తారంటే మందిరాలకు వస్తారు. వచ్చిన కాంచి వాళ్ళు వాళ్ళ బాధలు, సాధక బాధలు అన్నీ ఏసైతే చెప్పుకుంటూ మొదలు పెడతారు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే చిన్నగా చిన్నగా బిడ్డలు దీవించడం మొదలు పెడతాడు. దీవించిన కాంచి వాళ్ళు అంచెలంచెలు ఎదిగిన కాంచి దేవుడిని మర్చిపోతారు. ఇక మందిరం అప్పటి వరకు దేవుళ్ళకి వస్తారు, దేవుడు దీవించిన కాంచి దేవుడిని మర్చిపోతారు. ఇప్పుడు బైబిల్ వాక్యంలోకి వెళ్తే సాముయేలు రెండవ సాముయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మనము ఒకటో వచ్చిన ఎనిమిది ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సాముయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుడు
కాబట్టి నీవు నా సేవకుడవు దావీదుతో ఇలాగ చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలును నా జనముల మీద అధిపతిగా నియమించి నియమించితిని. నీవు పోవు చోటెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి లోకంలో మనుషులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేయయున్నాను.
అయితే దావీదు మన బైబిల్లోకి ఇప్పుడు చదువుకున్న వాక్యాలను మనం చూసినట్లయితే దావీదును దేవుడు ఎంతగానో, ఒకప్పుడు దావీదు పరిస్థితి ఏంటి, పూర్వ పరిస్థితి, దావీదు అడవిలో చేరి గొర్రెల మంద కాచుకుంటూ దేవుడు జీవించే పరిస్థితి. అలాంటి గొర్రెల మందల కాచుకునే దావీదుని దేవుడు పిలిచి తనకు ఆధిక్యత ఇచ్చి అధికారుల మీద రాజుగా చేసిండు. అంటే దావీదు దేవునిలోకి రాకముందు దావీదు దేవుని అడవిలో గొర్రెలు కాచుకుంటూ రోజుకు మూడు సార్లు దావీదుని దావీదు ప్రార్థన చేసేది దేవుడి గురించి. అలాంటి ప్రార్థన చేసిన దావీదుని దేవుడు జ్ఞాపకం చేసుకుని దావీదుని ఎంతగానో దీవించి రాజుకు ఆ ఊరు ఆ దేశానికి చక్రవర్తిని చేసిండు. చేసినప్పుడు దావీదు ఏం చేసిండు, మరి నాకు నన్ను నేను ఆడలో చేరి గొర్రెల మందలు కాచుకుని అడవిలో చేరి గొర్రెల మందలు కాచుకుని నన్ను దేవుడు ఎంతగానో దీవించి నన్ను ఈ రాజ్యానికి చక్రవర్తి చేసిండు అని దావీదు దేవుడు మర్చిపోయిందా? దేవుని మర్చిపోలేదు. కానీ మనమైతే ఇప్పుడు దేవుని మర్చిపోతాం. మనకు దేవుడు నాలుగు ఇండ్లు ఇవ్వంగానే, నాలుగు బిల్డింగులు ఇవ్వంగానే, కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వంగానే, మనకు ఒకప్పుడు తినడానికి సరిగ్గా లేకుండా ఇప్పుడు కోట్ల కోట్లకి ఇవ్వంగానే మన దేవుని మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తాం. మందిరానికి రాము, మందిరాలకు రాము, వచ్చినా మన వాక్యం సరిగినాం, అంటే ఇప్పుడు ఇది దేవుని పరిశుద్ధ పరిశుద్ధ దేవాలయం. మనం ఎక్కడికైనా పేరంటానికి వెళ్తే మనం ఏ విధంగా వెళ్తాం? మంచిగా తల స్నానం చేసి మంచిగా బట్టలు వేసుకొని మంచిగా నీట్గా తయారవస్తాం. కానీ ఇది అంతకంటే గొప్ప మందిరం. ఈ మందిరానికి ఎట్లా రావాలా? మన పెళ్ళికో పేరంటానికి పోవట్లేదు. దేవుడు చెప్పిండు, మందిరానికి వెళ్ళాలంటే నా బైబులు నా బైబుల్ చేత పట్టుకుని నా బిడ్డలు నా మందిరానికి రావాలని దేవుడు ఎంతో ఆశపడతాడు. అయితే మా దే ఎంతో దావీదు చెప్తాడు, దేవుడు అంటాడు, నా గొర్రెలు ఎక్కడున్నా సరే నా స్వరం విని నా మందిరానికి వస్తుంటాడు. మరి మనం ఇప్పుడు ఏ విధంగా వస్తున్నాం? మన చేతిలో మందిరం, చేతిలో బైబుల్ ఉందా? బైబుల్ మనం ఈ రోజుల్లో బైబుల్ పట్టుకొని మన మందిరానికి వస్తే, మన మందిరాన్ని బైబుల్ పట్టుకొని బైబుల్ మోసుకుంటూ మన మందిరానికి వస్తే దేవుడు రేపు మన కాళ్ళు రెక్కలు మూలపట్టినప్పుడు ఆ బైబుల్ మనల్ని మోస్తుంది. వాళ్ళ బైబుల్ పట్టుకొని మనం బైబుల్ మోసుకుంటూ మందిరానికి వస్తే రేపు ఆ బైబులే మనల్ని మోస్తుంది. అంత శక్తిని, అంత ఆధిక్యతని దేవుడు ఇస్తాడు. దేవుడు ఎప్పుడైనా సరే మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. అట్లా అందుకని ఎప్పుడైనా సరే మనం మందిరానికి రావాలంటే బైబుల్ పట్టుకొని రావాలన్నమాట. అయితే దేవుడు మనం దేవుడు తన బిడ్డలు ఏర్పరచుకున్నాడు. ఏ విధంగా ఏ విధంగా ఉండాలంటే మనం దేవుడు కొన్ని తన బిడ్డలకు కొన్ని చెప్తాడు. చాలామందికి కొన్ని కొన్ని దేవుళ్ళు వచ్చినాక మన నిజ దేవుడు గొప్ప దేవుడు అనే సంగతి చాలామంది మర్చిపోతారు. ఆ దేవుళ్ళకి వచ్చినాక మన జీవితాన్ని పూర్తిగా మార్చుకోవాలి. దావీదు మార్చిండు. దావీదు గొర్రెలు కాచుకునేటప్పుడు దావీదు మూడు సార్లు ప్రార్థన చేసిన దేవుడికి, దావీదు చక్రవర్తి చేసినప్పుడు దావీదు ఏడు సార్లు ప్రార్థన చేసిన దేవుడికి. అట్లనే మనం దేవుడికి ఏ విధంగా ఉండాలని మనం ఇప్పుడు మొదటి కొరింథీయుల పత్రిక పది పదో అధ్యాయము పదమూడవ వచనం. మొదటి కొరింథీయుల పత్రిక పత్రిక పదో వచనం పదో పదో అధ్యాయం పదమూడవ వచనం.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు.
సాధారణంగా మనుషులకు కలుగు.
దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింప శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును.
మనము దేవుళ్ళకి వచ్చినాక ప్రతి బిడ్డకు కొన్ని కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. దేవుడు ఎందుకు చెప్ ఎందుకు బాధలు శ్రమలు పెడతాడంటే బిడ్డలు నా నన్ను జ్ఞాపకం చేసుకుంటారా చేసుకోరా, బిడ్డలు నా సన్నిధి నన్ను జ్ఞాపకం చేసుకుంటారా చేసుకోవాలని దేవుడు కొన్ని కొన్ని శోధనలు పెడతాడు. శోధనలు పెట్టినప్పుడు మనం ఏం చేస్తాం? మనం వాటి తట్టుకునే శక్తి మనకు ఉండాలి. ఎప్పుడైనా సరే దేవుడు చెప్తాడు, మనకి ఏదైనా కష్టం వచ్చినా సరే, ఏదైనా బాధ వచ్చినా సరే, ఇబ్బంది వచ్చినా సరే దేవుడు ఏం చెప్తుంటే, అమ్మ మీరు భరించే భరించేంత శక్తి మీ మీరు మీ మీరు ఎంతవరకు భరిస్తారో అంతవరకే మీ కష్టాన్ని కష్టపడతారు, కానీ అంతకంటే ఎక్కువ కష్టపెట్టనట్టు దేవుడు. అయితే యోబుని మన యోబుని జ్ఞాపకం చేసుకుంటే యోబుని సాత యోబుని సాతాను ప్రేరేపిస్తుంది. సాతాను దేవుడి దగ్గర పోయి యోబుని నాకు అప్పచెప్పు అని అంటే అప్పుడు దేవుడు అంటాడుగా, యోబు జనులందరిలో చాలా భక్తిపరుడు యోబు. అయితే సాతానుతో ఒకసారి అంటాడు, అమ్మా నువ్వు నువ్వు భూలోకంలో భూలోకంలో నా బిడ్డను చూసినావా అంటే, అయ్యా నువ్వు చూసినా కానీ నువ్వు ఆ దే ఆయన నాకు ఒక్కసారి అప్పచెప్పు, నేను ఆ సంగతి చూస్తుంటే దేవుడే ఉంటాడంటే యోబుని ఏదైనా చేయి కానీ ఆయన ప్రాణం తీయకంటాడు. అంటే ఎవరు ఇబ్బంది పెట్టినా సరే ఇవాళ మన మందిరం గురించి ఇప్పుడు ఇబ్బందులు జరుగుతున్నాయి, చికాకులు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. కానీ దేవుడు తెలుసు ఈ గొడవలు చికాకులు మనకు ఎంతవరకు శక్తి ఉంది, మనం ఎంతవరకు భరించగలుగుతాం, ఎంతవరకు మోయగలుగుతాం అని దేవుడికి తెలుసు. అంతవరకే పెడతాడు తప్ప బిడ్డలకు ఎక్కువ పెట్టాడు. ఎందుకంటే తన బిడ్డలు ఆగమైపోతే దేవుడు చూసి అన్యాస్తుడు కాదు, తన బిడ్డలు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పెట్టడు. కాబట్టి ఆ మనల్ని ఎంతవరకు భరించగలిగితే అంతవరకే పెడతాడు. అట్లనే దేవుడు సాతాను పోయి యోధుని యోబుని శోధిస్తానంటే యోబుని పెట్టేంతవరకు పెట్టి యోబు ప్రాణం తీయకంటాడు. అట్లనే మనం కూడా ఏం చేయాలంటే ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇరుకులు వచ్చినా సరే మాకు దేవుడు ఉన్నాడు, నిజ దేవుడు, గొప్ప దేవుడు అని మనం నమ్మాలి. అయితే దావీదు దావీదు ఏం చేసిండు? గొర్రె దావీదు గొర్రెలు కాచుకుంటూ దావీదు దేవుడు చక్రవర్తి చేసినప్పుడు దావీదు దావీదు దేవుడిని మర్చిపోలే. దావీదు ఏం చేసింటే తన ఇంట్లో పడుకొని, అయ్యో నా తండ్రి నన్ను నేను ఒకప్పుడు గొర్రెలు కాచుకునే గొర్రెల కాపరి నన్ను తీసుకొచ్చి చక్రవర్తిని చేసిండు, నాకు పది మంది దాసీలు, పది మంది సైనికులు, నీ రాజుని ఇప్పుడు రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు, వేల మంది నా కింద ఉన్నారు అని నేను నన్ను ఇంత గొప్పగా చేసిండని దావీదు సంబరపడుకుంటూ మన సాజ ప్రశాంతంగా ఇంట్లో పడుకోలే. దావీదు ఏమని ఆలోచించిండంటే అప్పుడు దేవదారు మానులతో కట్టిన పెద్ద ఒక భవంతి లాంటిది దావీదు. ఎందుకంటే రాజు కాబట్టి ఒకప్పుడు గుడిసెలున్న దావీదుని దేవదారు వృక్ష మా ప్రాణులతో ముద్దులతో కట్టెలు కట్టిన పెద్ద భవంతిలో దావీదు ఉంటాడు. దావీదు పండుకొని ఆలోచిస్తూ ఉంటాడు, అయ్యో నేను ఒకప్పుడు పూరి గుడిసెలో పండుకున్న నేను నన్ను దేవుడు హెచ్చించి నా ప్రార్థన ఆలకించి ఎండనక వాననక గొర్రెలు కాచుకుంటే కా కాచుకున్న కాపరి నన్ను తీసుకొచ్చి ఈరోజు దేవుడు ఇక్కడ పెట్టి ఇంతగా హెచ్చించిండే, మరి ఈ విధంగా పడుకుంటున్నా నేను, నాకు నేను నా తండ్రి నేను ఇంత సుఖ ఈ విధంగా నేను భోగభాగ్యాలు అనుభవిస్తుంటే నా తండ్రి డేరాలో ఉన్నాడేంది, నా తండ్రి నా తండ్రి డేరాలో ఉన్నాడేంటి అని దావీదు ఆలోచించి అప్పుడు దావీదు అనుకుంటాడు, నా తండ్రి డేరాలో ఉండటానికి నా తండ్రి నా తండ్రి డేరాలో ఉండకూడదు, నన్ను ఇంతగా హెచ్చించి ఇంత మంచి భవంతినిచ్చి ఇంత పెద్ద రాజ్యానికి చక్రవర్తిని రాజుని చేసిన దేవుడు ఆ పూరు గుడిసెల డేరాలో ఉండటం ఏందని దావీదు ఆలోచించి నేను దేవుడికి పెద్ద మందిరం కడతా అని దావీదు అనుకుంటా అంటాడు హృదయాలు. ఎమ్మట దేవుడికి మాల్యమైపోయింది. అందుకని ఎప్పుడైనా సరే తన బిడ్డలమైన మనము మనకు ఇంత కలగజేసినప్పుడు, దావీదు ఇంత కలగజేసినప్పుడు మనం ఊరికనే మనం ఉండకూడదు. మనం ఏం చేయాలో, మందిరాలకు వస్తున్నాం. ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్, మనం పనికి వెళ్తాం. పనికి వెళ్ళినప్పుడు అక్కడ యాభై రూపాయలు ఇస్తారు, రెండు వందలు ఇస్తారు కూలి. ఏ ఈ రెండు వందలు మాకు చాలట్లేదు, మాకు ఐదు వందలు ఇచ్చిన కాడికి పోతాం, వెయ్యి రూపాయలు వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చిన కాడికి పోతాం అని మనం అనుకుంటాం. కానీ అని వేరే కాడికి పోతుంటాం. ఆ అవకాశం, ఆ ఆలోచన, ఆ పనిచేసే విధానం మనకుంది. అంతే. ఎందుకంటే మన ఇష్టానుసారంగా పోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు పైసలు సరిపోవట్లేదు, ఇక్కడ కూలి సరిపోవట్లేదు, ఈడెందుకు చేయాలి, ఇంకో పనికి పోతాం అని మనం అనుకుంటాం. కానీ మనను నమ్మిన బిడ్డలు, మనను నమ్మిన బిడ్డలు, మనలు దా దే దేవుని నడిపించాలని ఆశపడే బిడ్డలు, మన సేవకుల గురించి మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆ రోజు దేవుడు అట్లా, దావీదు అట్లా ఆలోచించిండు, అయ్యో నేను ఈ బిల్డింగ్లో పడుకుంటే దావీదు దేవుడు నాకు ఇంత మంచి బిల్డింగ్ని ఇచ్చి ఇంత మంచి భవంతినిచ్చిండు, ఈ విధంగా నేను పడుకుంటే ఎట్లా, నా నా తండ్రి నన్ను ఇంతగా హెచ్చించిన నా తండ్రి గురించి నేను ఆలోచించొద్దా అని దావీదు దేవుడి గురించి ఆలోచించిండు. అట్లే ఇవాళ మనము ఇవాళ మనము మందిరానికి వస్తే మన బాధల గురించి, మన కష్టాల గురించి, మన చికాకుల గురించి మన తల్లిదండ్రుల కింద పట్టించుకుంటారో పట్టించుకోరో కానీ మన సేవకులు మన గురించి ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు. ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు. అమ్మ మందిరానికి రండి, అమ్మ మందిరానికి రండి, అమ్మ ఈరోజు ఎటుపోయినావమ్మా, బాగున్నావా అని చిరునవ్వుతో పలకరిస్తారు. ఎవరైనా సరే మీరు చూడండి, కానీ ఏ ఏ పాస్టర్ల గారికి కోపం ఉండదు. నేను ఇంతవరకు ఎవరిని చూడలే. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని ఇరుగులు పడ్డా, వాళ్ళు ఏం తింటారో ఏం చేస్తారో అంత దేవుడికి తెలుసు. కానీ వాళ్ళకు ఉన్నా లేకున్నా వాళ్ళ ముఖాన్ని మనం చిరునవ్వే చూస్తాం. అట్లనే మరి చిరునవ్వు చూసి మన కొరకు ప్రార్థన చేస్తున్న మన అయ్యగారుల గురించి మనం ఆలోచించాలా వద్దా? ఆ రోజు దావీదు ఆలోచించిన తన దేవుడి గురించి ఈరోజు మనం ఆలోచించాలి. మన మందిరానికి వస్తున్నాం అంటే మన మందిరానికి వస్తున్నాం అంటే మనము ఉత్త చేతులతో రావద్దు. దీవెనలు పొందుకోవాలంటే ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్తున్నాం, మనం ఏదో ఒకటి కొనాలంటే పైసలు ఇవ్వాలి. పైసలు ఇవ్వండి ఏ వస్తువు ఉత్తగతుందా? మరి అంతకంటే ఎక్కువ దీవి ఇక్కడ నుంచి దీవెనలు పొందగలుగుతున్నాం. మనం ఇవాళ వస్తువు కొంటే రేపు ఉంటుందో పోయిద్దో. కానీ అయ్యగారు దీవించిన దీవెనలు, ఈ మందిరం నుంచి పొందుకునే దీవెనలు మన తరతరాలకు, మన పిల్ల పిల్లలకు దీవిస్తాడు దేవుడు. ఆ విధంగా మన పిల్ల పిల్లలు దీవించబడతారు.
ఇవాళ కట్టుకున్న ఇల్లు, ఇవాళ కట్టుకున్న బిల్డింగు, ఇవాళ కట్టుకున్న బట్ట, ఇవాళ కొన్న వస్తువులు అవి ఇవాళ ఉంటాయో తెల్లారితే ఉండవో. కానీ మనం ఈ రోజులో ఇక్కడ ఉంటాం, రేపు భూమి మీద ఉంటామో కామో. కానీ మన ఈ మందిరానికి వచ్చి మన దేవుడి ద్వారా మన్ ఈ మందిరానికి వచ్చి దీవెనలు పొందుకొని సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకొని మనం వెళ్తున్నామే, అవి మన పిల్ల పిల్ల తరాలకు ఉంటాయి. మరి అలాంటి దీవెనలు మనం ఏ వెల పెట్టినా కొనలేము. నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా మనం అది తీర్చలేము. అందుకని మనం ఏం చేయాలి? దావీదు ఆ రోజు ఏ విధంగా ఆలోచించిండో, తన నా తండ్రి నన్ను ఇంతగా హెచ్చించిన తన డేరాలో ఉండటానికి అవకాశం లేదు అని దావీదు ఏ విధంగా ఆలోచించిండో, ఇప్పుడు మనం కూడా మన సేవకుల గురించి మనం ఆలోచించాలి. మనం ఇందాకనే చెప్పిన, మనం బయ మనం బయటికి వెళ్తే ఇక్కడ కూలి ఐదు వందలు వస్తేనే మనకి ఈ సరిపో, మీ వేరే కాడికి పోతాం, వెయ్యి రూపాయలు ఇచ్చి కాడికి పోతాం, ఇలా ఉద్యోగం చేస్తాడు రెండు వే పదివేలు ఇస్తాడు సరిపో, ఇరవై వేలు ఇస్తాడు ఇరవై వేలు ఇచ్చి కాడికి పోతాం అని మనం వెళ్ళిపోతాం. కానీ సేవకులు అట్లా పోవటానికి అవకాశం లేదు, వాళ్ళు పోలేరు. ఎందుకంటే వాళ్ళు మనల్ని, వాళ్ళు దేవుని సన్నిధానానికి వచ్చిన బిడ్డలు, వాళ్ళు మన కొరకు ప్రార్థన చేస్తారు. మా అందుకని వాళ్ళ గురించి దావీదు ఏ విధంగా ఆలోచించాలో మనం ఆలోచించాలి. మనం వచ్చి ఇవాళ గల్లాలో ఇవాళ కూలీ రేట్లు రెండు వందల కాంచి నూట యాభై కాంచి మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పోయినాయి. మన తాతలు తండ్రులు ముత్తాతలు ఒకసారి పది రూపాయలు వేసారు, ఇరవై రూపాయలు వేసారు, అవి పోయినాయి. మనం కూడా మన కూలీ రేట్లు ఎట్లా పెరుగుతున్నాయో దావీదు చెప్తాడు, దేవుడు చెప్తాడు. యాకోబుని యాకోబుని అడవిలకు తన తండ్రి దగ్గర దావీదు గొడవ పెట్టుకుని, తన అన్నతను గొడవ పెట్టుకుని దావీదు అడవిలో పడి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు మీకు బైబుల్ బైబుల్ జ్ఞానం, బైబుల్ మీరు చదవలేదు కాబట్టి నేను చెప్తున్నా. అయితే దా బైబుల్ జరిగిన సంగతులు చెప్తున్నా. దావీ దా యాకోబు వెళ్ళిపోతుంటే యాకోబు పెద్ద అరణ్యాలకు పోయి ఒక చెట్టు ఒక చెట్టు దగ్గర రాయి తలకడ పెట్టుకుని పడుకుంటాడు. యాకోబు ఏమనంటే దేవుడి బిడ్డ, దేవుడు ఎన్నిక చేసిన బిడ్డ, దేవుడు దేవుడు యాకోబు తోడున్న బిడ్డ. అయితే రాయి తలకడ పెట్టుకుని పడుకుంటే అప్పుడు దేవుడు అంటాడు, దేవుడు కలలో కనిపిస్తాడు. కలలో కనిపిస్తే అప్పుడు దేవుడు యాకోబు తెల్లవారుగా లేస్తాడు. లేచి ఇక్కడ దేవుడు సంచారం చేస్తున్న ప్లేసు ఇది, దేవుడు కనుదృస్తున్న ప్లేసు. కాబట్టి అప్పుడు దే యాకోబు ఎప్పుడైనా సరే నిజమైన బిడ్డలకు దేవుడు అంటే భయం భక్తి రెండు ఉంటాయి. నిజంగా మనం దేవుడు నమ్మితే భయం భక్తి రెండు ఉంటాయి. అవి దేవుడు నమ్మని బిడ్డలకు ఏదో వాళ్ళు పోతారో వీళ్ళు పోతారో నేను వస్తాను మందిరానికి వచ్చినప్పుడు వాళ్ళకు భయం ఉండదు, భక్తి ఉండదు. మనం ఎప్పుడైనా సరే క్రైస్తవులు అంటే క్రైస్తవులాగా ఉండాలి. అంటే మనం వేడిగానైనా ఉండాలా, లేకపోతే చల్లగానైనా ఉండాలి. దేవుడు ఒకటే చెప్తాడు, అటు ఇటు కాకుండా ఉండొద్దు. మనం వస్తే దేవుళ్ళు పూర్తిగా ఉండాలి, లేకపోతే వేరుగా ఉండాలి. అంతేగాని మనం మందిరానికి వచ్చి దేవుని నమ్ముకొని మనల్ని మనం మన ఇష్టానుసారంగా చేస్తుంటే మనల్ని చూసి వచ్చేవాళ్ళు రాలేరు.
మనల్ని చూసి ఏహే మందిరానికి పోతున్న ఈ బిడ్డలు ఏందమ్మా, వీళ్ళు సరిగ్గా జుట్టు దువ్వుకోరు, మంచిగా బట్ట కట్టుకోరు, సరిగ్గా నీటుగా పోరు, వాళ్ళ చేతిలో ఒక బైబుల్ ఉండదు, వాళ్ళ ఇష్టానుసారంగా మాటలు ఆ మందిరంలో అటు ఇటు వ్యవహారాలు పెడతాడు. అయ్యగారు వాక్యం చెప్తుంటే వాళ్ళ దృష్టి అంతా వాక్యం మీద ఉండదు, అటు మాట్లాడతారు ఇటు మాట్లాడతారు, చిన్న పిల్లలతో ఆడతారు, పెద్ద వాళ్ళతో ఆడతారు, వాళ్ళ వ్యవహారాలు పెడతారు. అట్లనమ్మా దేవుని బిడ్డలంటే వాళ్ళు అన్యులు అనుకుంటారు మన గురించి. మనం చూడు ఎట్లయితామా, మనకు శుక్రవారం వచ్చిందంటే శనివారం వచ్చిందంటే తలంటూ స్నానం చేసుకొని వాళ్ళు ఇట్లా ఇట్లా ఎంట్రుకలు ఇట్లా అనుకుంటూ తాంబాల కొబ్బరికాయ పెట్టుకొని పైసలు పెట్టుకొని వెళ్తారు. వాళ్ళు వాళ్ళు వెళ్ళేది ఏ ఇప్పుడు బైబిల్లో చెప్తుంది వెళ్తారు. కానీ అంతకంటే గొప్ప దేవుడు మన దేవుడు, మనం ఏ విధంగా రావాలి అని వాళ్ళు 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 మనం ఏ విధంగా రావాలి అని వాళ్ళు మనల్ని చూసి ఏలన చేయొద్దు. అందుకని మన దేవుని సన్నిధానానికి వస్తున్నామంటే నువ్వు పెళ్ళిళ్ళకి పేరంటానికి కంటే గొప్పగా రావాలి. దేవుడు మన ప్రతి బిడ్డ చేతిలో బైబుల్ ఉండాలి. బైబుల్ లేకుంటే మందిరానికి రావద్దు. అయితే మనం మనల్ని చూసి మన దేవుని సన్నిధానానికి వస్తున్నప్పుడు మనల్ని చూసి వచ్చే బిడ్డలు దూరం కావద్దు. దేవుడికి దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు రాకపో, నువ్వు మందిరానికి వచ్చినావు వచ్చినావు నువ్వు వచ్చి వినకపోగా నువ్వు ఇంకిద్దరు చెడగొడుతున్నావు. మనము మందిరానికి వస్తున్నాం, మన మందిరానికి వచ్చటం వచ్చి దేవుడు వాక్యం వినకపోగా నువ్వు వచ్చే వాళ్ళని ఇద్దరు చెడగొడుతున్నావు. ఎందుకంటే వాళ్ళు చూస్తా ఉంటారు, అన్యులు మన చుట్టూ మన ఇల్లు ఉన్నాయి, మనం ఏ విధంగా ఏ ఏ విధంగా మందిరానికి వస్తున్నాం, క్రమ పద్ధతిలో వస్తున్నామా రావట్లేదా, మనం ఏ విధంగా వస్తున్నాం, మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం అన్ని వింటా ఉంటారు. అందుకనే మనం ఎప్పుడు ఏం చేయాలంటే దేవుని నమ్మితే పూర్తిగా దేవుళ్ళో ఉండాలి, లేకపోతే ఆ విధంగానే ఉండాలి. అటు ఇటు కాకుంటే అటు ఇటు కాకుంటుంటే దేవుడి దీవెనలు పో కోల్పోవడమే కాక శాపాలు కొని తెలుసుకుంటాం. నేను మధ్యాహ్నం చెప్పిన దేవుడు కరుణ ఎంత కరుణామయుడో ఎంత దయామయుడో అంత కోపం ఉంటుంది దేవుడికి. మీరు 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 బయట చాలా అబ్జర్వ్ చేస్తారు, అరే పలానా మనిషి చాలా మంచోడు కానీ వాడికి కోపం వస్తే మాత్రం అస్సలు తిరగదురా అంటే ఎంత మంచోళ్ళకైనా సరే కోపం ఉంటుంది. కోపం ఎప్పుడు వస్తుంది అంటే తన బిడ్డ ఇష్టానుసారంగా తిన్నప్పుడు తన బిడ్డ దారిలో పెట్టడానికి కోపం వస్తుంది. అందుకని మనం మందిరం మనము చాలా జాగ్రత్త, మందిరానికి వచ్చినప్పుడు చాలా ఉండాలి, మంచిగా ఉండాలి. అయితే నేను ఇందాక చెప్పిన ఏం చెప్పినా మనం పదులు ఇరవై వేస్తాం కానుకలు, అట్లా ఏదు. యాజకులు మన దేవుని ఇప్పుడు సేవకులు మనల్ని చూసి మనం మన ఎంతమంది వస్తే అంత సంతోషపడతారు. దావీదు కనుక యా దే దావీదు కనుక దేవుడి గురించి ఏ విధంగా ఆలోచించిండో మనం కూడా ఈ మందిరం గురించి ఆలోచించాలి. మన మందిరానికి వస్తున్నామంటే మన ఆలోచనలు, మనం ఏం చేస్తాం, మోకాలేసి ఏసయ్యా నాకు మంచి జీతాన్ని ఇవ్వు ఏసయ్యా, మంచి ఉద్యోగం నా బిడ్డకు మంచి ఉద్యోగాలు ఇవ్వు ఏసయ్యా, అది ఇది ఇవ్వు ఏసయ్యా అని మనం ఎట్లా అడుగుతామో ఆ దా మనం కూడా ఈ దావీదు దేవుని గురించి ఏ విధంగా ఆలోచించిండో మనం కూడా మన మందిరం గురించి, ఇప్పుడు కొట్లాటలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, మన మందిరం గురించి మనం ప్రతి నిత్యం ఇంట్లో ప్రార్థన చేసుకున్నప్పుడు మందిరం గురించి ఆలోచించాలి, మందిరం గురించి ప్రార్థన చేయాలి. ఈ గొడవల గురించి విడుదల చేయి తండ్రి, తీర్పు ఇవ్వు తండ్రి, బిడ్డలు ఎంతగానో నేను నిన్ను ఘోషాడుతుండ్రు, ఆ బిడ్డలకు దయచేయి తండ్రి ప్రార్థన చేయాలి. మళ్ళా దావీదు ఇందాక యాకోబు గురించి చెప్పిన యాకోబుని దేవుడు మాట్లాడినప్పుడు యాకోబు అక్కడ అడవిలో పండుకొని యాకోబు దేవుడు చేసిండు, ఇక్కడ దేవుడు సంచారం తిరుగుతుంది అని దేవుడు కనుదృష్టి ఇక్కడ ఉందని యాకోబు దేవుడితో వాగ్దానం చేసుకుండు. అయ్యా నన్ను గినక దీవిస్తే నా సంపాదనలో పదో వంతు మీకు ఇస్తాడు దేవుడు. యా యాకోబు యాకోబు ఏమనంటే దేవుడు ఏర్పరచుకున్న బిడ్డ. ఆ రోజులలో ప్రతి బిడ్డ వైపు దేవుడు ఉన్నాడు. ఆ రోజులలో దేవుడు డైరెక్ట్ మాట్లాడేది. ఈ రోజులో మన ఇష్టానుసారం చేస్తున్నాం. మీటింగులకు వచ్చినట్టు డైరెక్ట్ ఇక్కడ కూర్చుంటున్నాం. ఇది మీటింగ్ మీటింగ్ హాల్ కాదు, ఇది ఇది పరిశుద్ధ స్థలం. అది మర్చిపోతున్నాం మనం. ఎప్పుడైనా సరే దేవుణ్ణి క్రైస్తవులు కాదు సిలువ వేసింది, దేవుని అన్యులు కాదు సిలువ వేసింది. యేసయ్య భూమి మీద జన్మించినప్పుడు యేసయ్య సిలువ వేసిందంటే యూదులే, దేవుని నమ్మిన బిడ్డలే. అట్లే ఇక్కడ గొడవ పడుతుంది ఏమంటే మనం మనం అన్యులు ఎవరు మన మీదకి రారు, ఒక్కళ్ళు కూడా మన వైపు చూడరు, ఒక్కళ్ళు కూడా వినరు. వాళ్ళు వాళ్ళు ఏమైనా పెట్టుకుని అనుకుంటారు. కానీ గొడవ పడేది ఎవరు? మనం మనం. ఇది ఇది పరిశుద్ధ స్థలం. ఇక్కడ ఇది మీ ఇది మీటింగ్ హాల్ కాదు. నేను మీటింగ్ చెప్పడానికి ఇక్కడ కూర్చున్నానికి ఇక్కడ యాజకులు తప్ప ఎవరికి పర్మిషన్ లేదు. నేను మధ్యాహ్నం చెప్పిన ఆ ఇప్పుడు మనం ఆ విధంగా తయారైపోయినాం. ఆ విధంగా తయారు కాకూడదు. దేవుడు చెప్పిండు యాకోబుని అంత అంటే ఆ రోజులో మాట్లాడే దేవుడు ఈ రోజులో కూడా మాట్లాడతాడు. ఆ రోజు దేవుడు యాకోబుని అనుకు, తండ్రి నాకెంత సంపాదన కలిగించినా నేను నాలో పదో వంతు ఇవ్వాలి ఇస్తా తండ్రి అని వాగ్దానం చేసిండు. ఇవాళ మన మందిరానికి వస్తున్నాం, మన కష్టాలు తీర్చుడు. ఒక అమ్మ చెప్తుంది అయ్యగారు ప్రార్థన చేస్తే నన్ను స్వస్థపడండి, ఇంకొక అమ్మ చెప్తుంది నాకు బాగైంది మంచిగా కలిగిందని చెప్తుంది. మరి స్వస్థపడేప్పుడు మనం ఏమి ఇస్తున్నాం ఏమి ఇస్తున్నాం అనేది యాకోబు నన్ను దీవిస్తే నేను దశమ భాగం ఇస్తున్నాను అంటే వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఇస్తా అన్నాడు. మరి మనం మనం మన దేవుడికి మనం ఏమి ఇస్తున్నాం? మన యాజకులు అట్లుంటే వాళ్ళు బాధపడితే దే దీవెనలు మనకు రావు. వాళ్ళు చిరునవ్వుతో ఎప్పుడైతే మందిరం అడుగు అడుగు పెడతారో అంతకంతకు దేవుడు మనల్ని దీవిస్తాడు. దావీదు దేవుడి గురించి ఆలోచించండి కాబట్టి దావీదు, మీరు బైబిల్ చదవట్లేదు కాబట్టి దయచేసి చదివిన బిడ్డలు వస్తే బాగుండు. దావీదుని దేవుడు దీవించిండు. దేవుడు దావీదు గురించి దేవుడి గురించి దావీదు ఆలోచించుడు కాబట్టి దేవుడు దావీదుని నా హృదయానుసారం అన్నాడు. దావీదు ఎన్నో తప్పులు చేసిండు, అయినా సరే దేవుడు దేవుడి గురించి దావీదు ఆలోచించిండు. అట్లనే మన మందిరానికి వస్తుంటే మన సేవలకు సేవకుల గురించి ఆలోచించాలి.
చాలామంది కోట్లు కోట్లు లక్షల లక్షలు సంపాదిస్తారు. ఎవరి వల్ల? దేవుడి కృప వల్ల. వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు కనీసం ఇంతకుముందు ఆ పాత రోజుల్లో సామెత ఉండదు, బైబిల్ చదవ బతకడానికే బైబిల్ పట్టేది అంటారు వెనకట అనేది. ఇప్పుడు అట్లా బైబిల్ పట్టుకొని వచ్చిన వాళ్ళు, దేవుడి వల్ల అభివృద్ధి పొందిన వాళ్ళు, దేవుడి వల్ల డెవలప్ లక్షల కోట్లు కోట్లు సంపాదించి ఇప్పుడు దేవుని మందిరాలకు వచ్చిన వాళ్ళనే కాదు, దేవుని యాజకులను కూడా వాళ్ళు హింస పెడతారు. అంటే దేవుని భయం లేదు. మనకు అన్ని సమృద్ధిగా రాగానే ఈ దేవుని ఆలోచనలో ఉండదు, దేవుని భయం ఉండదు, దేవుని మర్చిపోతారు. ఎందుకంటే మనకు అన్ని ఇచ్చిండు, అన్ని ఇచ్చినాక మన దేవుడు ఎందుకు? ఇప్పుడు దేవుడు ఎప్పుడు జ్ఞాపకం వస్తాడు? నీ కష్టాలు ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తాడు. మరి ఇప్పుడు మన దేవుని దగ్గరికి వచ్చినా, దేవుని దీవెనలు పొందినా, మన మన తాతలు ముత్తాతలు తండ్రులు తండ్రులు మనల్ని దేవుడు దీవించిండు కాబట్టి మన మన ఇవాళ పూరి గుడిసెలు ఉన్నాం, మనం బిల్డింగ్ కట్టినా, బిల్డింగ్ కాంచి పది బిల్డింగ్లు కట్టినా, పది కోట్లు సంపాదించినా, పది కార్లు మెయింటైన్ చేస్తున్నాం, మనకు దేవుడు అవసరం లేదని వాళ్ళ ఇష్టానుసారంగా దేవుని మర్చిపోతారు. కానీ దావీదు మర్చిపోలే. దావీదు చక్రవర్తి చేసిండు, రాజుని చేసిండు దేవుడు. దావీదు మర్చిపోలే, దేవుడి గురించి ఆలోచించిండు. ఇవాళ కూడా మన ఎన్ని మనకు ఎంత ఉన్నా సరే, ఎంత భోగభాగ్యాలు ఉన్నా సరే, ఎన్ని లక్షలు వచ్చినా సరే, మన దేవుని బిడ్డల గురించి ఆలోచించాలి, మందిరం గురించి ఆలోచించాలి, మన ఎమ్మటి మన తోటి వాళ్ళకు మనం ఏ విధంగా చెప్తున్నాం అనేది ఆలోచించాలి.